హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఏంటి అను ఉదయాన్నే కృష్ణ ఏం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు వీడియో అయితే మా కృష్ణ మందిరంలోనే ఏం చేస్తున్నాం అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఏంటి ఈరోజు వీడియో అంటే కనుక, మాకైతే భద్రాచలం నుంచి తలంబ్రాల బియ్యం ఉంటాయి కదండి, ఆ వడ్లు అయితే వచ్చాయన్నమాట. సో వాటిని ఒలిచేసి బియ్యం కింద చేసి పంపించాలన్నమాట. సో మేమందరం కూడా కూర్చొని ఇక్కడ ఆ వడ్లని ఒలడానికి అయితే రెడీ అయిపోయాము. ఆల్రెడీ ఒలుస్తూ ఉన్నారు. మీ అందరికి కూడా ఒకసారి చూపిద్దాం కదా అని చెప్పేసి చిన్న వీడియో అయితే తీశారనమాట. సో అందరూ కూడా మాస్క్లు అయితే వేసుకోవాలి, కానీ మాస్క్ తెచ్చుకోవడం మర్చిపోవడం వల్ల ఈ విధంగా శారీస్ అనేవి కట్టేసుకున్నారనమాట. ఆ తర్వాత ఇంకొంతమంది అయితే వచ్చేసి మాస్క్లు అయితే ఇచ్చారు. ఆ తర్వాత మాస్క్లు కూడా వేసుకున్నారు. ఈ బియ్యం ఏంటంటే చాలా జాగ్రత్తగా కిందన పడకుండా ఈ విధంగా ఒక పేపర్ అయితే వేసేసుకొని ఎవరిన్ని వలవగలిగితే అన్ని అనమాట. వడ్లు అనేవి అదేనండి, ధాన్యం గింజలు ఉంటాయి కదా, ధాన్యం అనేది తీసేసి బియ్యం అనేది సపరేట్ చేయాలన్నమాట. సో మాకైతే ఇది ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి అయితే మాకు ఈ విధంగా బియ్యం అనేవి భద్రాచలం నుంచి వస్తాయి అనమాట. అదే ధాన్యం అనేవి వస్తాయి అనమాట. వాటిని మేము బియ్యం కింద చేసేసి మళ్ళీ వాటిని రిటర్న్ చేయాలన్నమాట భద్రాచలం. అవి మనకి కళ్యాణంలో తలంబ్రాల బియ్యం కింద వాడతారనమాట. సో ఈ విషయం మీలో ఎంతమందికి తెలిసింది నాకు కామెంట్ చేయండి. మీలో ఎంతమంది ఈ విధంగా చేస్తారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడ ఏంటంటే అందరం కూడా కూర్చొని చక్కగా రామనామం అనేది ఒక రికార్డ్ అనేది పెట్టేసుకున్నమాట. వీడియోలో అదే సౌండ్ బాక్స్కి రామనామం రికార్డ్ పెట్టేసుకొని మేము అది జపిస్తూ ఈ విధంగా అయితే వడ్లు అనేది ఒలుస్తూ ఉన్నాం అనమాట. నోటికి మాస్క్ ఎందుకు కట్టుకున్నామంటే కనుక మనం మాట్లాడే మాటలు నోటంటే తుప్పర్లు అనేవి బయటికి రాకూడదనే ఉద్దేశంతో నోటికి మాస్క్ అనేది కట్టుకున్నాం అనమాట. సో ఆ రామనామం ఎందుకు అంటే కనుక మనం వేరే టాపిక్ ఏమి మాట్లాడకుండా అదే వింటూ చేయాలనే ఉద్దేశంతో ఆ విధంగా అలా చేసుకుంటూ ఉన్నాం అనమాట. మొత్తానికైతే ఈ విధంగా అందరం ఇప్పుడైతే ఇంకా కొంచెం తక్కువ మంది ఉన్నారు కదండి, ఇంకా ఉదయం అవ్వడం వల్ల కొంచెం తొందరగా మొదలు పెట్టేసాం అనమాట. ఎందుకంటే మరి టైం పడుతుంది కదా అని చెప్పేసి కొంచెం బేగ మొదలు పెట్టేసాము. కొంచెంసేపు అయిందంటే కనుక చాలామంది వస్తారు. లాస్ట్ టైం అయితే మొత్తం హాల్ అంతా నిండిపోయింది అనమాట. బయట కూడా అంత జనం అయితే వచ్చి ఒలిచి వెళ్ళారనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము రామసేతు సత్సంగం అనేది వారం వారం చేయడం అలవాటు అనమాట. సో వేరొక ఇంటికి వెళ్ళి చేస్తే ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి మేము ఆ ఒడ్లు ఒలుస్తూనే రామసేతు సత్సంగం కూడా కంప్లీట్ చేసేసాము. ఇదేంటంటే ఒక నూట ఎనిమిది రామసేతు సత్సంగాలు చేయాలనేది మాకు ఒక టార్గెట్ అవుతుందన్నమాట. వారం వారం ఖచ్చితంగా ఎవరో ఒకరి ఇంట్లో అయితే చేస్తుంటాం. ఈ బుడ్డిది ఎవరైనా చూస్తున్నారా? ఇదైతే మా మేడం గారి మనవరాలు అనమాట. భలే యాక్టివ్గా భలే సరదాగా ఉంటుంది అనమాట. మా అందరితోనే బాగా ఆడుకుంటూ ఉంటుంది. మేము అందరం వచ్చామంటే కనుక ఇంకా అక్కడ నుంచి వెళ్ళడానికి ఇష్టపడదు, ఏడుస్తుంది అనమాట మేము వెళ్ళిపోతుంటే. సో తనకు కూడా అలా వీడియో తీస్తుంటే చక్కగా నవ్వుతుంది చూసారా. మిగిలిన వాళ్ళందరూ కూడా లోపల ప్లేస్ లేక ఈ విధంగా అక్కడక్కడ కూర్చొని వడ్లు అనేది ఒలుస్తూ ఉన్నారన్నమాట. మేమందరం కూడా తెలుసు కదా ఆల్రెడీ మేమందరం ఒక టీం మెంబర్స్ అని చెప్పేసి. సో అందులో కొంతమంది మెంబర్స్ అయితే కొంచెం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఈ విధంగా అయితే ఒలుస్తూ ఉన్నాం అనమాట. లాస్ట్ టైం అయితే వీధిలో వాళ్ళు కూడా చాలా మంది అయితే వచ్చి చేశారండి. ఈసారి అయితే కొంచెం తక్కువ మంది అయ్యారు. ఎవరికి ఎంత భాగ్యం ఉంటే అంతే కదండి. సో మాకైతే ఈ అదృష్టం దక్కిందని మేమైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాం. మీరు ఎంతమంది ఇది చేశారని కామెంట్ కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే అంతా అయిపోయిన తర్వాత మేమైతే హారతి ఇచ్చేసి ప్రసాదాలు అయితే పంచుకొని ఇంటికైతే వెళ్ళామన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోతే, అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.